చాలా మందికి ఇది కూడా తెలియట్లేదు. అంటే తప్పు కాదు, పిల్లకి పద్నాలుగు పదిహేను ఏళ్ళు వచ్చేటప్పటికి పెళ్ళి పెళ్ళి అని కంగారు పడుతున్నారు. అప్పుడు దాకా సరిగ్గా తినని పిల్లలు కాస్త పెళ్లి చేస్తున్నారు. పెళ్లి చేసేస్తున్నారు. పెళ్లి చేస్తుంటే ఆ పిల్లలు నెల తప్పుతున్నారు, పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి. ఆ పిల్లలు దగ్గరికి వస్తే ఫ్యాన్ ఇవన్నీ తెలియజేస్తున్నారు. నువ్వు కూడా ఏం లేదు, సరే ఏమో.
స్పీడ్ వచ్చేది వచ్చేసి.
అందువల్ల ఏంటి అంటే ప్రతి సంవత్సరం వారం రోజులు తల్లి పాల వల్ల ఉపయోగాలు చెప్పండి అమ్మ. పెద్దోళ్ళు చెప్పండి, మీ రోజుల్లో తల్లిపాలు కాకుండా పోతపాలకు వెళ్ళేవారా ఎవరైనా? ఓకే, అంటే అక్కడక్కడే వెళ్ళేవారు ఎక్కడైనా లేకపోతే.
లేకపోతేనండి చాలా మంది అదే.
కానీ ఇప్పుడు
ఇప్పుడంతా మొత్తం అదే సింపుల్గా ఉందండి.
అంతా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చినట్టుగా డబ్బాతో వస్తున్నారు ఇంటికి.
వాటర్ అయిపోయి వచ్చేస్తున్నారండి.
తల్లికి పాలున్నా డాక్టర్ గారు ఒక డబ్బా రాస్తుంటారు. అంటే మరి ఆపరేషన్ వాళ్ళు అనుకో ఖచ్చితంగా డబ్బా ఉంటుంది.
అవునండి, అవునవును.
నార్మల్ పురుడు అయితే డబ్బా లేకుండా రావు.
ఎవరికైనా పాలు ఉంటాయండి.
పాలు ఉంటాయి అంటే కొంచెం ఇస్తారు కాబట్టి.
ఇప్పుడే ఉంటాయి.
ఆపరేషన్ వాళ్ళు అనుకో ఆ రెండు రోజులు పక్కకు తిరగకుండా ఉంటారు కాబట్టి ఏదో మొత్తానికి ఆ డబ్బా రాసేస్తారు, ఆ రెండు రోజులు పిల్లలకి పాలు ఇవ్వడం కూడా. కానీ మీకు ఒక మాట చెప్తాను, అమెరికా లాంటి దేశాల్లో పిల్లలకి తల్లే ఇస్తుంది పాలు. బాగా డబ్బులు ఉన్న వాళ్ళు వాళ్ళ తల్లే పిల్లలకి పాలు ఇచ్చి పెంచుతారు.
ఆ,
ఇంకొకటి ఏంటంటే మన దగ్గర ఏజెన్సీలో వాటిల్లో వాళ్ళకి డబ్బులు ఉండవు కాబట్టి డబ్బాలు కొనుక్కోవడానికి ఎన్ని చుక్కలు వచ్చినా ఎన్ని చుక్కలు వచ్చినా తల్లి అలా ఇస్తూనే ఉంటుంది.
వాళ్ళు ఇస్తారండి.
ఆ మనిషికి తిండి లేకపోయినా పిల్లడు పాలు ఇస్తుంది.
ఆ పాలు ఇవ్వలేక చూస్తారు.
కానీ మన దగ్గర ఏం చేస్తున్నారంటే పిల్లలు మాకు పాలు రావట్లేదు, పాలు రావట్లేదు. అసలు పాలు రావట్లేదు అన్న విషయం వాళ్ళకి ఎలా అర్థమవుతుందో కూడా తెలియట్లేదు. పాలు రావడం అంటే తల్లి అయితేనే పాలు రావు రావడం కాదు, ప్రెగ్నెన్సీలో కూడా పాలు వస్తాయి.
వచ్చేస్తాయండి.
ప్రెగ్నెన్సీలో కూడా రొమ్ములు ఇదవుతాయి కదమ్మా, నొప్పులు వస్తాయి.
చేతులు వచ్చేస్తాయండి పాలు.
పాలు ఏర్పడే టైం అదే, శరీరంలో కొత్త ఏమంటారు మార్పు అనమాట. అందువల్ల ఏంటి అంటే పిల్లోడికే కాదు పాలు ఇవ్వడం వల్ల ఉపయోగం. పిల్లోడికి ఏం ఉపయోగమో చెప్పండి. తల్లిపాలు ఇచ్చిన పిల్లోడికి చెప్పండి. ఏంటమ్మా? వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. Very good. గమ్మున జబ్బులు రావు తల్లిపాలు తాగిన పిల్లలకి. ఇంకా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా ఏంటి అంటే పిల్లలకి అది లోపల నుంచి పౌష్టికాహారం, జ్ఞానం కూడా ఎక్కువ ఉంటుంది పిల్లలకి. ఆడ అమ్మ మొహం చూస్తా పాలు తాగుతాడు. వాళ్ళ అమ్మ మొహం ఎలా మారితే వాళ్ళ అమ్మ తిట్టిందనుకో పాలు ఇస్తే ఏంట్రా నీకు అత్తవాడు పాలేనా అందంటే వాడికి అర్థమవుతుంటుంది. ఈలోపు ఏదో గొలుసు గిలుసో పట్టుకుంటుంటాడు. ఈ పట్టుకోవడం, లాగడం, ఏమో చూడడం, ఆడడం. అదే సీసా పాలు పడుతున్నాం అనుకో గబగబ తాగేస్తుంటాడు. ఎందుకంటే ఆడి ప్రమేయం ఉండదు, నోట్లోకి వెళ్ళిపోతుంటాయి. ఇందులో అయితే పదిసార్లు పాలు చీకి ఒక్కసారి మింగుతారు. పదిసార్లు చీకి చుక్క చుక్క నోట్లో ఉంచుకుని ఒక్కసారి మింగుతారు పిల్లలు. కాబట్టి ఏమవుతుందంటే ఆడికి నోరు ఎక్సర్సైజ్, అప్పటి నుంచే ఆడు ఆడు తిండి ఆడు తినాలన్నది అలవాటు అవుతుంది. ఏమో ఇంకా పిల్లలకి ఏంటంటే ఇంతకుముందు ముర్రిపాలు అంటే పిండి గోళ్ళ మీద వేసేవారు. ఇప్పుడు ముర్రిపాలు అంటే ఒక టీకాతో సమానం.
ఫస్ట్ నుంచి పాలు
ఫస్ట్ నుంచి కూడా పాలు ఇవ్వాలి. పుట్టిన గంటలోపే పిల్లోడికి పాలు ఇవ్వాలి. ఒక్కొక్కసారి తల్లి ఏమన్నా అపస్మారక స్థితిలో ఉంటే పిల్లోడికి ఏం చేస్తారంటే డబ్బా రాస్తారు, షుగర్ తగ్గిపోకుండా, పిల్లోడు ఒంట్లో ఉన్న షుగర్ తగ్గిపోకుండా. తల్లికి కూడా ఉపయోగమే పాలు ఇవ్వడం వల్ల. తల్లికి ఏం ఉపయోగం చెప్పండి? ఫస్ట్ ఉపయోగం చెప్పండి. తల్లి పాలు ఇచ్చే ఉపయోగం తల్లికి ఏదో చెప్పండి.
క్యాన్సర్.
ప్రతి చోటకి తల్లి పాలు సీసా పట్టుకెళ్ళక్కర్లేదు. ఏమో ఇంకేంటంటే తల్లి పాలు ఇచ్చిన బ్రెస్ట్కి క్యాన్సర్ రాదు, బ్రెస్ట్ క్యాన్సర్లు తక్కువ అవుతాయి. తర్వాత ఇంకా ఏంటంటే పాలు ఇచ్చినంతసేపు తల్లి నెల తప్పదు. ఎప్పుడైతే పాలు ఆపేస్తుందో అప్పుడు నెల తప్పుతుంది. ఏమో మన పిల్లోడికి ఆరు నెలల వరకు తల్లి పాలే ఇవ్వాలి. మళ్ళీ ఆరు నెలల్లోపు ఎవరో వచ్చి అమ్మ పిల్లోడికి మంచినీళ్ళు పట్టించి ఎండాకాలం కదంటే అక్కర్లేదు, మీ పాలల్లోనే అన్నీ కలిసి ఉంటాయి. ఏమో ఇంకొక తప్పు ఏం చేస్తారంటే తల్లికి పిల్లలకి పాలు ఇచ్చినప్పుడు మొదట నీరు లాంటి పదార్థం వస్తుంది, తర్వాత చిక్కటి పాలు వస్తాయి. ఏం చేస్తారు, ఒక పక్క పిల్లోడిని పెట్టుకుంటారు, కాసేపు తాకేటప్పటికి మళ్ళీ ఇటు మారుస్తారు. కానీ ఏమవుతుంది, ఆ ముందు ఇచ్చిన పాలంతా నీళ్ళే వెళ్తాయి, చిక్కటి పాలు వెనకాల ఉంటాయి. అందుకే పాలు ఏం చేయాలంటే రొమ్ములోంచి ఇంక పాలు రానంతసేపు ఒక రొమ్ముకి ఇవ్వాలి, తర్వాత మళ్ళీ ఇటు తిప్పాలి. ఏమో అప్పుడు కరెక్ట్ పాలు పిల్లల నోట్లోకి వెళ్తాయి. ఇంకొకటి ఏంటంటే పిల్లలు అనారోగ్యంతో ఉన్నా, శక్తి లేకపోయినా, తక్కువ బరువు ఉన్నా తల్లి పాలు పీకలేరు, ఆ బలం ఉండదు. అప్పుడు పిల్లలకి ఏం చేయమంటారంటే తల్లి పాలనే ఒక గిన్నెలోకి పిండి, చెప్పాను అది ఒక పాలలో గిన్నెలోకి పిండి ఆ పాలు పట్టించమంటారు డాక్టర్లు. ఒకవేళ పిల్లోడికి శక్తి లేదనుకోండి ఆ పాలే పట్టాలి. మా పిల్లోడు నాకు కొంచెం కంప్లైంట్స్ ఎక్కువ ఉండి పుట్టాడు. పుట్టడం వల్ల ఐసీయూలో పెట్టారండి. ఒక ఏడు రోజులు ఐసీయూలో పెట్టారు. పెట్టినప్పుడు డాక్టర్ ఏమన్నాడంటే రెండు చుక్కలు వచ్చినా నాలుగు చుక్కలు వచ్చినా పర్లేదు, డబ్బాలో పిండి తెమ్మన్నాడు.
జ్ఞానేశ్వరి అయ్యే పెట్టాలండి.
నేను ఒక హాస్పిటల్, పిల్లోడు ఒక హాస్పిటల్. డబ్బాలో పిండితే ఎన్నిసార్లు తేవాలి సార్ అంటే నీకు ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు.
మేడం గారు
వీటికి ట్రీట్మెంట్ ఏంటంటే ఎన్నిసార్లు తల్లిపాలు ఇవ్వగలిగితే అలా ఇవ్వడమే. ఆ పాలు ఏం చేసేవారంటే డబ్బాలో నోట్లో వేసి పిల్లోడికి ఆ ఇచ్చిన తర్వాత పిల్లలు కొంచెం బాగా నిలబడ్డాడు అనమాట. అందువల్ల ఏంటంటే తల్లిపాలు పిల్లోడిని బతికించేస్తాయి. ఏమా అందువల్ల ఏంటి అంటే పిల్లలకి అదే కాకుండా ఆరు నెలల తర్వాత పిల్లోడికి ఆహారం పెట్టాలి. ఏ ఆహారం? మనం వండిన ఆహారం. ఆరు నెలల తర్వాత సరిపోదు ఇంకా పాలు.
బలం ఇంకా పాలు చాలదు.
ఆరు నెలల కంటే మన ఒంట్లో ఉన్న ఐరన్ ఆ పాల ద్వారా పిల్లోడికి సరిపోతాడు, వెళ్ళిపోతాడు.
ఐదు సంవత్సరాలు అప్పటి నుంచి చాలదండి.
అప్పటి నుంచే మనకి ఇంకా కీళ్ళ నొప్పులు రావడం గమనించారా? పిల్లోడు ఇంకా ఎక్కువ ఆకలేసేసి ఏడుస్తూ ఉంటాడు.
తల్లి పాడైపోద్దండి, తల్లి పాడైపోద్దండి మళ్ళీ.
అందుకని ఏం చేయాలి, అప్పటి నుంచి ఆహారం పెట్టాలి. ఏమో ఇంకొక మాట ఏంటి అంటే పిల్లోడు పాలు రెండు సంవత్సరాల వరకు కంటిన్యూ చేయాలి. రెండు సంవత్సరాల వరకు పిల్లోడు తల్లిపాలు ఇస్తూనే ఉండాలి. ఆహారం పెట్టినా కూడా ఇవ్వాలి. చాలామంది రాత్రులు పిల్లలు తల్లిపాలు ఇస్తారు కదా, పగలేమో ఏదో పెడతారు, రాత్రి పడుకునేటప్పుడు పిల్లలు.